ఉదయాన్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే ఈజీ గోంగూర పులిహార ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది చాలా ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుందండి. ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏం వేయాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే, welcome to homey kitchen. నేను ఒక హాఫ్ గ్లాస్ బియ్యానికి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకని ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా తక్కువ తక్కువ వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న రెండు గుప్పిళ్ళ గోంగూరని మిక్సీ జార్లో వేసుకొని నీళ్ళేమి వేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసుకుని రంగు మారేంత వరకు దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. పులిహారలోకి ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని ఇలాగా దంచి వేసుకుంటున్నాను. తర్వాత ఒక గుప్పడి వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసుకోండి. అలాగే ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని రెండు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కాసేపు కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని అర నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర మిక్స్ని దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లోనే ఒక చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇవన్నీ మాడిపోకుండా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న హాఫ్ గ్లాస్ బియ్యాన్ని, అదేనండి అన్నంని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకొని అన్నానికి ఇవన్నీ పట్టేలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఇదే స్టేజ్లో మెంతులు, ఆవాలు పౌడర్ కూడా వేసుకోండి. నేను వేసినప్పుడు తీసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి, సో అందుకనే చెప్తున్నాను. ఈ స్టేజ్లోనే ముందుగానే మనం మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా పౌడర్ ఇందులో వేసేసుకుని ఈ మొత్తం అన్నీ అన్నానికి బాగా పట్టేలాగా మరీ మెత్తగా పిసికేయకుండా గరిటెతోనే నిదానంగా కలుపుతూ ఉండండి. చివరిగా ఒక అర నిమ్మ చెక్క రసాన్ని కూడా వేసుకోవాలి. అంతేనండి, గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే తినేయకుండా ఒక గంట సేపు మూత పెట్టి అలా పక్కనే వదిలేసామంటే గోంగూరలోని పులుపంతా అన్నానికి పట్టి చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది.
చాలా క్విక్గా అయిపోయింది కదండి. ఇది మనకి మార్నింగ్ మార్నింగ్ టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఫాస్ట్గా చేసుకోవాలంటే ఈ రెసిపీని మనం చూస్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతకంటే ముందు వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.